ఏదైతే మెగా డిఎస్సి మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక ఫేక్ ధర్నాని కండక్ట్ చేశారు. అందులో ముఖ్యంగా గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మెగా డిఎస్సిని కూడా రిలీజ్ చేయకుండా నిరుద్యోగుల్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అసలు చూడండి ఎలాంటి ఆర్టిస్టులను తీసుకొచ్చి ఆయన పబ్లిసిటీ చేస్తున్నాడో ఒకసారి చూడండి. ఇదిగో ఇప్పుడు ఒక వ్యక్తి, ఒక ఆర్టిస్ట్ ఇప్పుడే మీ ముందుకు ప్రవేశపెడుతున్నా, ఆస్కర్ లెవెల్లో పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు, ఒకసారి చూడండి.
నేను ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వచ్చానండి. గత ఆరు సంవత్సరాలుగా ఇక్కడే డిఎస్సిలోనే చదువుతా ఉన్నాను. కూటమి ప్రభుత్వం తొలి సంతకం మెగా డిఎస్సి తన ఆశతో కూటమి ప్రభుత్వాన్ని మేము గెలిపించడం జరిగిందండి. ఒళ్ళు తిండికి కూడా గట్టలేక ఏదో ఒక పూట ఒక పూట పస్తులుండి అన్నం తింటా తింట తిని తినక పెళ్ళం పిల్లలు వదిలిపెట్టుకొని ఇంటికాడ తల్లిదండ్రులు వదిలిపెట్టుకొని వచ్చి ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నామండి. కానీ కూటమి ప్రభుత్వం తొలి సంతకం ఆశతో మేము ఎంతో ఎదురు చూస్తున్నాము. కానీ ఇంతవరకు ఆ హామీని నెరవేర్చలేదు. తొలి సంతకమే హామీ నెరవేర్చలేకపోతే మిగతా హామీల గురించి ఎట్లా అని మేము ప్రశ్నిస్తున్నాం గవర్నమెంట్ ని. దయచేసి మా యొక్క డిఎస్సి అభ్యర్థుల గురించి బాధ అర్థం చేసుకొని కొంచెం ప్రభుత్వం వెంటనే నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని గవర్నమెంట్ ని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నామండి. దయచేసి దయచేసి అర్థం చేసుకోండి. ఎంతో ఎంతో బాధపడుతున్నామండి. ఎన్ని సంవత్సరాల నుంచి, మూడు సంవత్సరాల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉండి చదువుకుంటున్నామండి. ప్రభుత్వం దయచేసి గవర్నమెంట్ పెద్దలారా మీరన్నా ఆలోచించండి, మా యొక్క బాధను మీరే ఆలోచించాలి. ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడి చదువుతున్నాం. రోజు నెలకి ఎంత ఖర్చు అవుతుంది, సంవత్సరానికి అరవై వేలు డెబ్బై వేల రూపాయలు కోచింగ్లకి ఎంత ఖర్చు అవుతున్నాయి. ఇవన్నీ మా బాధలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. ఇంటికాంచి తల్లిదండ్రులు డబ్బులు పంపమంటే ఇంటికాడ పని చేసుకోలేవారు అంటున్నారు. ఎన్నో బాధలు ఎన్నో బాధలు తిడుతున్నారు మమ్మల్ని. ఎవరికి చెప్పాలి మేము ఈ బాధలు ఇవన్నీ? దయచేసి కూటమి ప్రభుత్వం మమ్మల్ని అర్థం చేసుకుని మా బాధల్ని వెంటనే నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి. లేకపోతే ఈ ఉద్యమం మరింత తీవ్రతరం అయితని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నామండి. లేకపోతే ఈ ఉద్యమం మరింత తీవ్రతరం అయితని ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నామండి. ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి వచ్చానండి. గత
సరే బాబా ఆయన చూశారు కదా, నాకు తెలిసి ఆయన డిఎస్సికి వచ్చి ఉన్నాడు, పెన్షన్ కోసం వచ్చి ఉంటాడు. పెన్షన్ రాలేదన్న ఆవేదనతో వచ్చినటువంటి వ్యక్తిని చూసుకొని అతని చేత సాక్షి వాడు మైకి పెట్టి మాట్లాడిచ్చాడు. మామూలుగా డిఎస్సి ఏజ్ వచ్చేసి నలభై నాలుగు సంవత్సరాలు, బీసీ ఓసీలకు ఏజ్ నలభై నాలుగు సంవత్సరాలు, అలాగే ఎస్సీ ఎస్టీలకు నలభై తొమ్మిది సంవత్సరాలు. ఇప్పుడు మన బాబాయ్ వయసు నాకు తెలిసి యాభై ఐదు యాభై ఆరు సంవత్సరాలు ఉంటాయి. మనోడు ఇంకా అమ్మా నాన్నలు, వీళ్ళ అమ్మా నాన్నలు ఇంకా బతుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ అమ్మా నాన్నలు డబ్బులు పంపిస్తుంటే మనోడు కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటున్నాడంట. ఎక్కడి నుంచి పట్టుకొస్తారా నాయన ఈ ఆర్టిస్టుల్ని? అసలు ఒక్కొక్క మాట ఒక్కొక్క డైమండ్ లాంటిది అనమాట. అంటే జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి తెలిసి ఉండదు, లేకపోతే సాక్షి వాడికి కూడా తెలిసి ఉండదు డిఎస్సి ఏజ్ ఎంతనో ఏజ్ ఎంత ఉంటుందో తెలియదు అన్నాడు. తాతని తీసుకొచ్చేసి మైక్ ముందు తీసుకొచ్చేసి, మన తాత టెన్త్ పాస్ అయ్యాడో లేదో నాకు తెలియదు, కానీ మొత్తం మీద మనోడు డిఎస్సి ఎగ్జామ్ కోసం వెయిట్ చేస్తున్నాడంట. గత ఆరేళ్లుగా ఇన్స్టిట్యూట్లో కష్టపడి చదువుకుంటున్నాడంట. అంతేకాకుండా కాలేజీ ఫీజులు ఇవన్నీ కట్టలేక ఆయన పిల్లలే నాకు తెలిసినంత వరకు ఆ పిల్లలు కాలేజీలకు వెళ్ళి చదువుకొని వాళ్ళ పిల్లలు కూడా ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలో వాటిలో జాబులు ట్రై చేసి ఉంటారు. ఆ ఏజ్లో ఉన్నాడు ఆయన. ఇప్పుడు డిఎస్సి కోసం పోరాటం చేస్తున్నాడంట. ఈ అమ్మ అసలు ఈ అమ్మ ఆర్టిస్టులను పట్టుకొచ్చేటప్పుడు అయినా సరైన అరే ఒక కుర్రోడ్ను ఒక ముప్పై ముప్పై సంవత్సరాల కుర్రోడ్ను తీసుకొచ్చి మైక్ ముందు మాట్లాడిస్తే ఆ లెక్క వేరేగా ఉంటుంది. సరే వినే వాళ్ళకు కూడా వినసొంపుగా ఉంటుంది. పింఛన్ తీసుకోవాల్సిన వయసులో, కాటికి కాలు చాపిన వయసులో ఈ ముసలోడు పోయి డిఎస్సి ఎగ్జామ్ రాస్తాడంట. డిఎస్సి ఎగ్జామ్స్లో రిజల్ట్స్ వస్తే జాబు కొట్టి మనోడు జాబు కొట్టడం కోసం మళ్ళీ అక్కడ డిస్టర్బెన్స్ అవుతాడని పెళ్ళాం పిల్లల్ని తాత అమ్మని నాన్నని అందరినీ వదిలేసి వచ్చి కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకుంటున్నాడు. కోచింగ్కి అరవై వేల రూపాయలు, నెలకు అరవై వేల రూపాయలు ఖర్చు అవుతుందంట. అసలు ఎక్కడ పట్టుకొస్తారో నాయన సాక్షి వాళ్ళు ఆర్టిస్టుని? లేకపోతే ఊరుకోకపోతే ఉద్యమం తీవ్రతరం చేస్తాడండి, గట్టిగా ఊరితే అక్కడే ప్రాణాలు వదిలేసేవాళ్ళలాగా ఉన్నాడు. సో ఇలాంటి ఆర్టిస్టులందరినీ మీడియా ముందుకు తీసుకొచ్చి అసలు కొత్త కొత్త ఆర్టిస్టులని తమలో ఉన్నటువంటి నటనా ప్రాబల్యాన్ని పైకి తీసుకురావటంలో సాక్షి అనేది చాలా వరకు ప్రయత్నం చేస్తుంది. ఇంకా నయ్యం ఎట్నా బామ్మకి మనోడికి ఇటు ఇటు మొత్తం పోయింది, మొత్తం వైట్ హెయిర్కి రంగు వేయించేశాడు. నలభై యాభై ఆరు సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాలు నన్ను తీసుకొచ్చేసి మెగా డిఎస్సిలో నాకు ఇవాళ ఆరు సంవత్సరాల నుంచి అంట, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాంచి ఫైట్ చేస్తానే ఉన్నాడు. మరి ఆయా జగన్మోహన్ రెడ్డి ఒక్క మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు కదా, మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డిని మీరు బ్లేమ్ చేయలేకపోయారు? ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీద ఉద్యమాన్ని చేయలేకపోయారు? ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తానని దగా డిఎస్సిగా మార్చాడు కదా, ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీద మీరు ఫైట్ చేయలేకపోయారు? అయినా బాబాయ్ నేను నీకు నువ్వు ఈ వయసులో పోరాటం చేయాల్సింది పింఛన్ కోసం పోరాటం చేయాలి. ఎందుకంటే మనం పింఛన్లు తీసుకునే వయసుకు వచ్చేసాం. పొరపాటున మిమ్మల్ని మిమ్మల్ని ప్రజెంట్ చేసేటప్పుడు సాక్షి వాడికి కూడా అవగాహన లేకుండా ఉంటుంది. అందుకే అరవై ఏళ్ళ వరకు కూడా ఏజ్ ఉంటుంది డిఎస్సికి అని చెప్పి తీసుకొచ్చి ఉంటాడు. కాబట్టి ఇలాంటి ఆర్టిస్టులందరినీ తీసుకొచ్చి మీడియా ముందు మాట్లాడించడం, జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఏదో చేశాడు, చంద్రబాబు నాయుడు ఏది చేయలేకపోయాడు, కూటమి ప్రభుత్వం వైఫల్యం చెందింది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ ఆర్టిస్టు ఈ ఈ ప్రోగ్రామ్కి సూటబుల్ అవుతాడా లేదా, ఈ ఆర్టిస్ట్ చేత వీడియో మాట్లాడిస్తే ఈ ఆర్టిస్ట్ చేత వీడియో మాట్లాడిస్తే పార్టీకి మెస్ మైనస్ అయిద్దా ప్లస్ అయిద్దా అనేటువంటి ఆలోచన అవగాహన అసలు మొత్తం సాక్షి వాళ్ళకే లేదు. ఎవడు దొరికితే వాడు, ఎవడు పర్ఫార్మెన్స్ చేయగలిగితే వాడు. నాకు తెలిసినంత వరకు రేపు ఈ చరిత్ర బయటకు వస్తుంది. ఎక్కడో చోట ఏదో అసలు అంటే డిఎస్సి కాదు కదా, డిఎస్సి సంగతి దేవుడు కానీ టెన్త్ కూడా పాస్ అయి ఉన్నాడు అని చెప్పేసి రేపు ఎల్లుండిలో మనోడి చరిత్ర బయటకు వస్తుంది. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వం మీద ఇలాంటి దుష్ప్రచారాలు చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి అనిత్యం ఒక టీంని ఫామ్ చేశాడు. ఆ టీం ద్వారా ఇదే పని జగన్మోహన్ రెడ్డికి రేయం పగలు అసలు విశ్రాంతి లేకుండా ఇలాంటి ఆర్టిస్టులని రోజుకు ఒక ఆర్టిస్ట్ని తీసుకొచ్చేసి మీడియా ముందు మాట్లాడిస్తూ ఉంటాడు. ఈ మధ్య మీడియా ముందు వెలివేషన్స్ చేయడం అనేది సాక్షి వాళ్ళకి, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి బాగా పరిపాటి అయింది. ఎందుకంటే ఈయన వయసు నాకు తెలిసి యాభై సంవత్సరాలు ఉంటుంది, పింఛన్ తీసుకునే వయసు, లేకపోతే యాభై ఐదు యాభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. అంటే డిఎస్సికి డిస్క్వాలిఫై అయిపోయినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి డిఎస్సి ఎగ్జామ్ కోసం ఆరు సంవత్సరాల నుంచి కోచింగ్ సెంటర్ చుట్టూ తిరుగుతున్నాను అంటున్నాడు. ఆరు సంవత్సరాల నుంచి కోచింగ్ సెంటర్ చుట్టూ తిరుగుతుంటే గత ఐదేళ్ళు వైసీపీ ప్రభుత్వం ఒక్క డిఎస్సి కూడా రిలీజ్ చేయలేదు, అసలు ఏది కూడా సక్రమంగా నిర్మి నిర్వహించలేదు. ప్రతి సంవత్సరం మెగా డిఎస్సిని ఇస్తానని నిలువున మోసం చేసింది. అయినా కూడా ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా ఈరోజు మేము ఉధృతం చేస్తాం, మీరు ఇచ్చిన డిఎస్సి కూడా సరిగ్గా నిర్వహించలేదు అనేటువంటి ఒక అంటే మిస్లీడ్ చేయాలి, ప్రజల యొక్క మైండ్ సెట్ని మార్చడం కోసం ఇలాంటి అర్ధ రూపాయి ఆర్టిస్టులని, పేటీఎం బెప్పంగాలని రోజుకొకరిని జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు తీసుకొస్తాడు. ఇంకో చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, బాబాయ్ వెళ్ళేటప్పుడు బాబాయ్కి కొన్ని మెడిసిన్ ఇచ్చి పంపించండి. ఎందుకంటే మనోడు ఆవేశంలో మాట్లాడుతూ పాపం లైన్ దాటిపోయాడు, అదే గుండె ఉద్రేకం ఎక్కువగా కొట్టుకుంటూ ఉంటుంది పాపం. దయచేసి కొద్దిగా మెడిసిన్ ఇచ్చి పంపించండి. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ స్టంట్ కోసం, నీ పబ్లిక్ స్టంట్ కోసం సామాన్య ప్రజల్ని పొట్టన పెట్టుకునేటువంటి సంస్కృతిని మానుకోవాలి. ఇప్పటికైనా నిజమైనటువంటి డిఎస్సి ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీడియా ముందుకు తీసుకొచ్చి వాళ్ళతో మాట్లాడేది. ఎందుకంటే గత ఆరేళ్లు మీరు ఒక్క డిఎస్సి కూడా నిర్వహించకపోవడం వల్ల చాలామంది నిరుద్యోగులకు, కొంతమందికి వయసు అయిపోయి క్వాలిఫై డిస్క్వాలిఫై అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ పాపం ఉసురు మీకు తగిలిద్ది. ఇవాళ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలో డిఎస్సి నిర్వహిస్తుంటే వాళ్ళ మీద, ప్రభుత్వం మీద కుట్రలు జరగటం కోసం ఇలా దిగజారి మాట్లాడటం అనేది ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకే సొంతం. అట్లాగే ఇలాంటి పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి మీడియా ముందు ప్రజెంట్ చేయడం అనేది ఒక సాక్షి ఛానల్కే సొంతం. సాక్షి ఛానల్ ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి ఇక భవిష్యత్తులో ముఖ్యమంత్రి కాలేడు. నా భూతో భ నా భవిష్యత్తు జగన్మోహన్ రెడ్డిని నాశనం చేయడానికి ఎవరో పని లేదు, వాళ్ళ సొంత ఛానల్, వాళ్ళ సొంత పేటీఎం కార్యకర్తలు, వాళ్ళ పెయిడ్ ఆర్టిస్టులే చాలు జగన్మోహన్ రెడ్డిని సర్వనాశనం చేయడానికి. ఇంకా నయ్యం బామ్మని తీసుకొచ్చి మెగా డిఎస్సి నిర్వహిస్తానన్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి అడిగిస్తే ఇంకా సూపర్గా ఉండేది. ఏది ఏమైనా కొద్దిగా ఆర్టిస్టులు ఏజ్ కూడా పరిగణలో తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.